అనగనగా ఒక అడవిలో పెద్ద పులికి ఆకలి వేసి ఆహారం కోసం అడవంతా కలియ తిరుగుతుంది ఇంతలో ఆవు పచ్చికలో మేత వేయడం చూసి ఇక తనకు మంచి ఆహారం దొరికిందని ఆవును దగ్గరికి వచ్చి తినడానికి సిద్ధమవుతుంది అంతలో ఆవు తను చనిపోతే తన లేగదూడకు ఎవరు పాలు ఉదయం సరిగ్గా పాలు కూడా ఇవ్వకుండా మేతకు వచ్చానని మనసులో బాధపడుతూ పులిని చూసి అయ్యా నేను ఈ మధ్యనే ఈనాను నా పిల్ల ఇంకా నా పాలు తాగుతూనే ఉంది అది పాలు తాగడానికి నాకై ఎదురు చూస్తూ ఉంటుంది నాపై దయ ఉంచి నా బిడ్డకు పాలిచ్చి రావడానికి అనుమతి ఇవ్వండి తప్పకుండా తిరిగి వచ్చి మీకు నేను ఆహారం అవుతానని కా జాలిగా ప్రాధాయపడింది ఆ మాటలు ఎందుకో పులికి నమ్మబుద్ధి వేసి సరే నాకు బాగా ఆకలిగా ఉన్న నీ మీద జాలితో నీకు అవకాశం ఇస్తున్నాను వెళ్ళి త్వరగా రా అని చెప్పింది తనకు అవకాశం ఇచ్చిన పులికి ధన్యవాదాలు తెలిపి ఆవు తన తూడ వద్దకు వెళ్ళి దానికి కడుపు నిండా పాలిచ్చి మంచి బుద్ధులు చెప్పి దాని బాధ్యతలు తోటి పశువులకు అప్పగించి తిరిగి అడవిలో పులి ఉన్న ప్రదేశానికి వచ్చింది ఆవు నిజాయితీగా తన మాట మీద నిలబడి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తిరిగి రావడంతో సంతోషించి పులి నేను బాగా ఆకలితో ఉన్న నీ నిజాయితీకి మెచ్చి నిన్ను తినకుండా వదిలిపెడుతున్నాను వెళ్ళి నీ బిడ్డతో హాయిగా జీవించు అని దాన్ని విడిచిపెట్టింది జా జాలి దయగుణానికి ఆవు కృతజ్ఞతలు తెలిపి తన పాకకు పోయి తన బిడ్డకు బిడ్డతో హాయిగా సాగింది.